సోదరిస్త విమనులకు కాలోజీ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలతో అభినందనలు స్ఫూర్తిదాయకంగా ఉండే ఈ అంశాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అవకాశంగా ముఖ్యంగా అన్యాయానికి ఎదురు తిరగడం సమానత్వం కోసం పోరాటం చేయడం ఎక్స్ప్లైటేషన్స్ తర్వాత దీన్ని అరికట్టడానికి గలం విప్పడమే కాకుండా కలంతో ప్రజల్లోకి వెళ్లడమే కాకుండా అందరికంటే ముందుగా తెలంగాణ నాటం వారి దాన్ని చెప్పడానికి ఏమాత్రం ఆశ్చర్యం కానీ వేరే కానీ లేదు అనేది చాలా స్పష్టంగా చెప్పాలి అదే పుట్టుకనేది చావునేది మృతికంతా దేశానికి అనేది అటువంటప్పుడు దేశం సమాజం ప్రాంతం అందరినీ ఒకలా చూడడానికి చేసే ప్రయత్నంలో అన్యాయాన్ని ఎదుర్కొంటామని జలం విప్పిన పెద్ద మనిషి చాలా తెలంగాణ భాషకు మాటకు వాదానికి ప్రతిరూపంగా చరిత్రలో నిలిచిపోతు నిలిచిపోయినటువంటి వ్యక్తి కాలేజీ గారు అదృష్టం ఏమిటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై రెండు మూడు వరకు నేను వారితో కలిసి చర్చించే అవకాశం ఒక హై స్కూల్ పిల్లవాడిగా ఎందుకంటే మండలి అనే సంస్థను స్థాపించి దాంట్లో మీకు తెలుసు వరవరరావు గారు కంపసాయి నవీన్ గారు తర్వాత తిరుపతి రెడ్డి గారు నేను వాళ్ళంతా కాలేజీ లెక్చరర్స్ కానీ స్టూడెంట్స్ కానీ అయితే నన్ను ఒక్కరి హై స్కూల్ స్టూడెంట్ వాళ్ళ దగ్గర ప్రతి నెల రెండవ శనివారం సెంట్రల్ లైబ్రరీలో ఓ కవితను ఓ సామాజిక కోణాన్ని సబ్జెక్టును మరి ఒక లిటరీ అంశాన్ని ఏదో ఒకటి తీసుకొని చర్చించి సుదీర్ఘంగా సమాజ స్ఫూర్తికి సమాజ చైతన్యానికి అంకురార్పణ చేసిన దాంట్లో కాలోజీ నారాయణరావు గారు మాకు మా వ్యక్తిగత జీవితాల్లో చరస్పరీ నీడుగా మిగిలిపోతారు ఆ అవకాశం నాకు చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను ఈరోజు తెలంగాణ అందుకే కేసీఆర్ గారు ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా చేసిన మూడు ఒకటి కళాక్షేత్రాన్ని పూర్తి చేయడం రెండవది వారి పేరున్న మరి అవార్డు మూడవది హెల్త్ యూనివర్సిటీ పేరు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రకటించడం ఇది చారిత్రాత్మకం ఇది తెలంగాణ నాదానికి మనవంతు చర్యగా తెలంగాణ ప్రజల తరఫున కేసీఆర్ గారు ఇది చేయడం ఇది చారిత్రక సత్యం నా గొడవకు సంతృప్తి అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడు అని ప్రకటించినటువంటి ప్రజాకవి కాళోజీ నారాయణరావు ప్రజా హృదయ ఘోషను నా గొడవగా వినిపించాడు ఆయన సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు అంతరాలు సామాజిక అంతరాలు ఆర్థికపరమైనటువంటి అంతరాలు అన్నిటికీ మించి భయంకరమైన నియంతృత్వం ఆధిపత్యం ఇవి సృష్టిస్తున్నటువంటి విలయం విషాదం వాటిని చూసి కరిగిపోయిన ఆయన హృదయ ప్రకంపన కవిత్వంగా వెలువడింది అది నాగొడవ నాగొడవ చదివితే తెలంగాణ చరిత్రను చదవటం అందుకే కాళోజీ అంటే ఒక వ్యక్తి కాదు ఒక వ్యక్తి చరిత్ర కాదు తెలంగాణ చరిత్ర అంతా కూడా కాళోజీ చరిత్ర గారు ఒక గొప్ప మాట అన్నారు మనం వరంగల్కి వెళితే చూడవలసినవి రెండు వేయి స్తంభాల గుడి రెండు కాళోజీ నారాయణరావు అన్నాడు ఆయన ఇద్దరు చరిత్రకు సాక్ష్యుడు ప్రాచీన చరిత్రకు సాక్ష్యం వేయి స్తంభాల గుడి అయితే ఆధునిక చరిత్రలో ప్రజా చైతన్యానికి ధిక్కారానికి సంకేతంగా నిలిచినవాడు కాళోజీ నారాయణరావు అక్షర రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు ఆయన నేను ఎందుకు కవిత్వం రాస్తున్నాను అని అంటే అది నా పొలిటికల్ స్టేట్మెంట్ అని చెప్పాడు ఆయన నేను కవిత్వం అన్నది కేవలం ఏదో పండితుల్ని అలరించడానికో లేదా కళా విలువల్ని ప్రదర్శించడానికో నా ప్రతిభను చాటుకోవడానికో నేను కవిత్వం రాయడం లేదు అది ప్రజల హృదయాల్ని కదిలించడానికి పాలకుల్ని ప్రశ్నించడానికి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ లాగా ఒక ధిక్కారంగా నేను కవిత్వాన్ని వెలువరుస్తున్నా అన్నాడు ఎప్పుడు నుంచి ఒక ఉదాహరణ చెప్పేది కాళోజ్ హిరణ్య కశ్యపుడు లోకానికి అంతటి అందరూ ఆయనకు దాసులైనా ఒక సంటి పిల్లవాడు ప్రహ్లాదుడు తన కొడుకే చెప్పిన మాట వినకుంటే ఆయన పీక నొక్కే ప్రయత్నం చేశాడు కనుక ఎదిరించిన వాడి ప్రశ్నించే వాడి పీక నొక్కే సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ హింసకు ఆ ఆధిపత్యానికి నేను వ్యతిరేకం అటువంటి అప్పుడు ఒకవేళ ఆ హింసకు వ్యతిరేకంగా ప్రతిహింస కనుక సమాజంలో చెల్లెరేగితే ప్రతి ప్రతిహింసను కూడా సమర్థిస్తాను ఎందుకంటే పిరికితనం కంటే హింస గొప్పదని నమ్ముతానని చెప్పి గాంధీ దాన్ని కాళోజీ చెప్పేవాడు కాళోజీ ఏ ఇజానికి కట్టుబడ్డవాడు కాద నాయుధాల అడుగున పడి కానిపించేది నా ఇజమే అని అన్నాడు ఆయన కనుక ఆయన ఒక కామన్ సెన్స్ తో ఒక మానవ జీవన సారాన్ని ఒక తత్వంగా విపులీకరిస్తూ అదే తన తాత్విక చింతనగా అద్భుతమైనటువంటి చైతన్య ముఖ్యంగా నిజాం పరిపాలన కాలంలో ఒక సంక్లిష్టమైన భూస్వామ్య సందర్భంలో పౌర హక్కుల కోసం వెలిగెత్తాడు ఎమర్జెన్సీ సమయంలో పౌర హక్కుల కోసం ఎలిగెత్తినటువంటి వాడు కాళోజీ ఆ తర్వాత ప్రతి సందర్భంలోనూ కూడా ప్రజల హక్కుల కోసం ఆయన వివిధ పద్ధతులలో పోరాడాడు ఇక తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అయితే యాభై ఆరులో సమైక్యవాదిగా ఉన్నటువంటి కాళోజీ ఒక నాలుగేళ్లు తిరిగేసరికి ఉమ్మడి రాష్ట్రంలో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అవసరాన్ని గురించి కవిత్వం చెప్పాడు ఎవరనుకున్నారు ఇట్లా ఉనని ఎవరనుకున్నారు ఇట్లా ఉనని అన్నలు ఒప్పందాలకు సున్నా చుట్టేస్తారని తమ్ముళ్లను నలుగురులో పాలు చేస్తారని ఎవరనుకున్నారు ఇట్లవునని అని కవిత్వం రాసింది ఆయన ఆ కడుపులోనే చిచ్చు పెట్టి కళ్ళు తుడువ వస్తారని అన్నాడు ఒకవైపు కడుపులో చిచ్చు పెడుతూ రెండవ వైపు కనీళ్లను తుడుస్తున్నట్టు నటిస్తారని చెప్పి ఈ కాపట్యాన్ని ప్రశ్నించాడు తెలంగాణ భాష ఆ భాష సొగసుని వివరించడమే కాదు బడి పలుకుల భాష కాదు పలుకుబడుల భాష కావాలి అని చెప్పి ఆయన తెలంగాణ భాష మీద జరుగుతున్నటువంటి అణచివేతను అవమానాన్ని ప్రశ్నించడమే కాకుండా తెలంగాణ భాషాభిమానాన్ని స్వాభిమానాన్ని చాటాడు అందుకనే మనం కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం ఇది తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతకుముందు లక్ష్మీ గారు చెప్పినట్టు కేసీఆర్ గారు ఆయన జయంతిని భాషా దినోత్సవంగా ప్రకటించారు ఆయన పేరున ప్రతి ఏటా ఒక లక్ష రూపాయల అవార్డునిచ్చేటువంటి పద్ధతిని కూడా కేసీఆర్ గారే అమలు తీసుకొచ్చారు అదే కాకుండా ఆయన పేరు మనం ఒక హెల్త్ పేరు పెట్టుకున్నాం ఇంకా ఇవాళ నగరంలో వరంగల్ నగరంలో ఒక అద్భుతమైనటువంటి కళాక్షేత్రాన్ని రవీంద్ర భారతిని తల్ల విధంగా అద్భుతమైన కళాక్షేత్రాన్ని కేసీఆర్ గారు కూనుకొని అంటే ఒకప్పుడు మూడు వందల గజాల స్థల నిర్మాణం అడిగితే కూడా అంతకుముందు సమైక్యవాద ప్రభుత్వం ఇవ్వలేదు సమైక్య రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు కాళోజీ మరణించిన తర్వాత ఆయన స్మారకం కడతామని మూడు వందల గజాల జాగడితే కూడా ఇవ్వలేదు అట్లాంటిది ఇవాళ పదిహేను వందల మంది పట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆడిటోరియం కాళోజీ పేరు మీద అక్కడ నిర్మాణం అయిందంటే ఆ ఘనత కేసీఆర్ గారిది మనం కాళోజీ స్ఫూర్తిని ముందు తీసుకోవటం ఎదిరించటం ఎప్పటికప్పుడు ఒక ప్రశ్నగా నిలబడటం ప్రజల హక్కుల పోరాడమే కాళోజీ కాలోజీ జయంతి సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ ప్రక్షాన అందరం ఈరోజు వినమ్రంగా వారికి నివాళులు అర్పిస్తూ ఇంతకుముందే అనేక విషయాలు ప్రస్తావించారు కాళోజీ అంటే ఒక చైతన్యం కాలోజీ అంటే ఒక దిక్కారం కాలోజీ అంటే ఒక ప్రశ్న కాలోజీ అంటే పీడిత ప్రజల సంబంధించినటువంటి ఆయా సందర్భాల్లో ఆయా కాలాలలో నైజాము దగ్గర నుండి భూస్వామ్య వ్యవస్థ నుండి ప్రజాస్వామిక వ్యవస్థ వరకు అన్ని వ్యవస్థలలో కూడా జరుగుతున్నటువంటి అన్యాయం ఎదిరించి పీడిత ప్రజల పక్షాన నిలిచినటువంటి కవి కాలోజీ అందుకే కాలోజీ అంటే మన అందరికీ గౌరవం లోజీ స్ఫూర్తి తెలంగాణ ఉద్యమానికి ఎంత పనిచేసిందో మనం అందరం కూడా చూసినాం అందుకే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గతంలో తెలంగాణ వైతాలికులందరినీ కూడా విస్మరించినటువంటి సమయ కేంద్ర పాలనకి తెలంగాణ పాలన వచ్చిన తర్వాత వైతాలికుల కూడా మనం గౌరవించుకోవడం వాళ్ళ స్ఫూర్తిని ప్రజల వద్దకు తీసుకపోవడం వాళ్ళ స్ఫూర్తితో పరిపాలన కొనసాగించడం అనేటువంటి ఒక తత్వాన్ని తెలంగాణ గత పదేళ్లలో చూసింది కానీ గడుస్తున్న కాలం కొద్దీ తెలంగాణ అస్తిత్వం మీద తెలంగాణ వైధాలికుల మీద రకరకాలుగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి ఈ కుట్రల్ని ఛేదించడానికి మళ్లీ కాలోజీ స్ఫూర్తే మనందరినీ ముందుకు నడిపిస్తుందని ఆ నడవడంలో మనం అందరం కూడా మరొకసారి కాలోజీ గుర్తు చేసుకుంటూ కాలోజీ చైతన్యాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు కూడా విజ్ఞప్తి చేస్తూ జోహర్ కాలోజీ గారి నూట నూట పదవ జయంతిని పురస్కరించుకొని యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వారి అభిమానులు కవులు కళాకారులు వారికి నివాళులర్పిస్తున్న సందర్భంలో టీఆర్ఎస్ భవన్లో లో కూడా పెద్ద ఎత్తున మరి కౌల్ కళాకారులతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఈ కార్యక్రమం పాల్పంచుకోవడం జరుగుతుంది వాస్తవంగా కాలేజీ గారి గొప్పతనాన్ని గుర్తించి ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత పదేండ్ల పాటు ఉన్నటువంటి సమైక్య రాష్ట్రంలో వారి గొప్పతనాన్ని ఏ రోజు కూడా ఆనాటి కాంగ్రెస్ టీడీపీ పాలకులు వారిని స్మరించలేదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి వారి గొప్పతనాన్ని వారి ఔనిత్యాన్ని వారి చరిత్రను రాబోయే తరాలకు అందించేదానికి ఒక గొప్ప నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నారు అందులో భాగంగానే మరి వరంగల్లో వారి పేరిట కాలోజీ కళాక్షేత్రం నిర్మాణం మరి పూర్తయ్యే వరకు కూడా మరి పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని దానికి కావాల్సిన నిధులు కూడా మరి సమకూర్చడం జరిగింది ఇదే కాకుండా సమైక్య రాష్ట్రంలో కేవలం కాలోజీ మిత్రమండలి వాళ్ళు కాలోజీ ఫౌండేషన్ వాళ్ళు మూడు వందల గజాల స్థలం అడుగుతే ఆనాటి పాలకులు వైఎస్ గారు కానీ అదే విధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవరు కూడా కాంగ్రెస్ నాయకులు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా విస్మరించి మూడు వందల గజాల స్థలం ఇవ్వకుంటే ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు సంవత్సరం రెండు సంవత్సరాలు తెలంగాణ వస్తుంది మరి వారి చరిత్రను చాటే విధంగా మూడు వందల గజాలు కాదు మూడు వేల గజాల నిర్మాణం చేసుకుంటామని చెప్పి వంద రోజులు సీఎం పదవి చేయబడిన తర్వాత వరంగల్గా నేరుగా వచ్చి కాలేజీ కుటుంబానికి ధైర్యం ఇచ్చి అన్ని రకాలుగా వారికి ఆర్థిక సాయం చేయడమే కాకుండా వారి పేరిట కాలేజీ హెల్త్ యూనివర్సిటీ కూడా ప్రకటించి మరి కాలేజీ కళాక్షేత్రమే కాకుండా మరి కౌల కళాకారులకు మరి సాహిత్యవేత్తలకు మరి ఆ రోజు సత్కరించడం జరిగింది ప్రతి ఏటా కూడా వారి పేరిట అవార్డ్స్ కూడా ఇవ్వటం మరి తెలంగాణ రాష్ట్రంలో గౌరవం దక్కించే విధంగా దక్కే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కౌలు కళాకారులు సాహిత్య వేత్తలకు అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో మరి కాలేజీ గారు స్ఫూర్తిని తీసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించినందుకు వారి ఘనమైనటువంటి నివాళులు ఏర్పిస్తూ థ్యాంక్ యూ తెలంగాణ రాష్ట్రం వచ్చింది తెలంగాణ ఉద్యమం ఊపెత్తున జరిగింది అంటే దానికి కారణం గారు కాళోజు గారు రాసినటువంటి రచనలు కానీ ఆయన ఆనాడు మన తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని తెలంగాణ భాషలో యాసలు చాలా స్పష్టంగా సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పినటువంటి వ్యక్తి రాసినటువంటి వ్యక్తి కాలోజీ గారు కాలోజీ గారి ఆశయ సాధన కోసం ఆయన ఎప్పటికప్పుడు కూడా తన రచనల ద్వారా తన పుస్తకాలు చదివి ముఖ్యంగా చాలా మంది ఇన్స్పైర్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి చరిత్ర తెలంగాణకు ఉంది వాళ్ళ తెలంగాణ సంస్కృతిని తెలంగాణ కళల్ని తెలంగాణ సాంప్రదాయాల్ని ఎత్తి చూపించినటువంటి వ్యక్తి దీన్ని కాపాడడం కోసం ఆయన అనేక రకాల ఉద్యమం ఒక ఉద్యమ రూపాలని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కాలోజీ గారు కాలోజీ గారి ఆశయ సాధన కోసం ఆయన స్ఫూర్తితో మేమందరం కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసల ఉండి కొట్లాడినామంటే కాలోజీ జయశంకర్ సారు వీళ్ళందరి స్ఫూర్తితో మేము చేయడం జరిగింది వారి సాధన కోసం ఖచ్చితంగా ఇంకా రాబో రోజులలో కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం నూట పదవ జయంతి సందర్భంగా తెలంగాణ భవన్ లో బిఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి జయంతి వారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఇవాళ కాళోజీ నారాయణరావు గారి జయంతిని తెలంగాణ భాష దినోత్సవంగా ఇవాళ గుర్తించిన నాయకుడు ఇవాళ మాజీ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కలవకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పి ఇవాళ సగర్వంగా చెప్పదాచుకున్నాం అదేవిధంగా కాళోజీ నారాయణరావు గారికి పద్మావిభూషణ్ అవార్డును అందించిన ఘనత మన తెలుగు బిడ్డ మాజీ ప్రధాని పివి నరసింహరరావు గుర్తిస్తే ఒక అవార్డును పి నరసి గారు ఇవాళ కాళ నారాయణరావు గారికి అందిస్తే కేసీఆర్ గారు మాత్రం వారి రచనలు వారి ఆశయాలు వారి ఆలోచనలు అందరినీ అన్ని కూడా తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతలు వేడతాం ప్రాంతేతడు మోసం చేస్తే ప్రాంతం చివరి వారు కూడా తరిమి కొడదామని ఏదైతే కాళోజీ నారాయణ గారు అన్నారో దాన్ని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ప్రతి పల్లెకు ప్రతి గ్రామానికి ప్రతి సభలో కూడా వారు మాట్లాడిన విషయాలను వారి ఆలోచనలు వారి రచనలు అన్నిటిని కూడా ఇవాళ నా గొడవ రచనలు కూడా ఇవాళ తెలంగాణ ప్రజలకు తీసుకెళ్లిన నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ కాళోజీ నారాయణరావు గారిని తెలంగాణ ప్రజల మనసుల్లో పడ ఇవాళ సురక్షితంగా ఎప్పటికీ ఉండే విధంగా ఇవాళ చేసిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజులు కూడా కాలోజి నారాయణరావు గారి జయంతిను బిఆర్ఎస్ పార్టీ పక్షాన నిర్వహిస్తాం వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే పార్టీ బిఆర్ఎస్ పార్టీ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం యూజు పెద్దలు కాలోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనమైన నివాళను అర్పిస్తూ కాలోజీ నారాయణరావు గారు చేసిన సేవలను కొనియాడుతూ ముఖ్యంగా నాటి ఉమ్మడి పాలనలో కాలోజీ లాంటి అనేక మంది కవులను రచయితలను విస్మరించిన ఆనాటి పాలకుల్ని మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వరులు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే యొక్క క్రమంలో రెండు వేల పద్నాలుగులో వరంగల్ జిల్లాలో ఎన్ఐటిలో కాలోజీ బందవ జయంతి సందర్భంగా మరి ఆనాడే కాలోజీ జయంతి సందర్భంగా తెలంగాణ భాష దిరోత్సవంగా జరపాలని మరి నిర్ణయం చేయడం అదేవిధంగా వరంగల్కు ముఖ్యంగా తెలంగాణకు మరి రెండో నగరంగా ఉన్న వరంగల్లో మరి రవీంద్ర భారతిని తలదన్న విధంగా ఒక కాలోజీ కళాక్షేత్రాన్ని అన్ని అంగులతో అత్యాధునిక సదుపాయాలతో మరి వరంగల్ కేంద్రంగా ఇవాళ కాలోజీ కళాక్షేత్రం రూపుదిద్దుకున్నదంటే అది కేసీఆర్ గారి ఆలోచన అనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు అంతేకాదు ఇలా కాలోజీ గారు మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మ విభూషణే కాకుండా మరి నైన్టీన్ నైన్టీ టూ లో కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ గౌరవ డాక్టరేట్ ఇచ్చి మరి గౌరవించిన సందర్భం మరి ఆనాటి పాలకులు ఇట్లాంటి పెద్ద కవిని రచయితను విస్మరించారు కానీ కేసీఆర్ గారు మరి తెలంగాణ రచయితలను తెలంగాణ యొక్క సంపదలను కాపాడే దృష్టితో ఆలోచన చేసింది కాబట్టి తప్పకుండా కాలోజీ నారాయణరావు యొక్క స్ఫూర్తిని మాలాంటి అనేక మంది యువకులంతా కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఇంకా ప్రయత్నం చేస్తాం తప్పకుండా వారి స్ఫూర్తి సమాజాన్ని చైతన్యం చేయడానికి ఉపయోగపడుతుందనే భావన ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మరి కాళోజీ నారాయణరావు వారికి ఘనమైన నివాళులు బిఆర్ఎస్ పార్టీ పక్షాన అర్పిస్తా ఉన్నాం జై తెలంగాణ జై కె శ్రీ థ్యాంక్ యూ బట్టలు ఇక్కడ నా ఫ్రెండ్స్ వస్తారే అయ్యో అక్కడ తడి బట్టల వాసనకు కొడితే నా ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా ఉంటారు కంఫర్ట్ కంఫర్ట్ లోని ఫ్రేగ్రెన్స్ పర్ల్స్ వర్షాకాలపు వాసనని పూర్తిగా పోగొట్టు